ప్రిన్స్ mahesh babu ముద్దుల కూతురు sitara తన క్యూట్ స్మైల్ తో, స్వీట్ టాక్స్ తో నెటిజన్స్ ని విపరీతంగా ఆకట్టుకుంటోంది. తొలిసారి సాంగ్ ప్రోమోలో కనిపించి కనువిందు చేసింది. mahesh babu నటిస్తున్న సర్కారు వారి పాటలో Pepsi dance number Penny full song March 20న release కానుంది. ఈ పాట ప్రోమోని రీసెంట్ గా రిలీజ్ చేశారు. mahesh babu సోషల్ మీడియాలో రిలీజ్ చేసిన ఈ ప్రోమో నెట్టింట హల్చల్ చేస్తోంది. ఈ ప్రోమోలో sitara స్పెషల్ అట్రాక్షన్ గా మెరిసింది. చక్కని ఈస్ తో డాన్స్ చేస్తూ ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. ఎవ్రీ ఎవ్రీ పెన్నీ అంటూ సాగే ఈ మ్యూజిక్ వీడియోలో sitara చేసిన గ్రేస్ఫుల్ డాన్స్ కి హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు వీక్షకులు. ఈ పాటలో mahesh babu మునుపటి కంటే అందంగా, సూపర్ స్టైలిష్ గా ఉన్నాడు. డబ్బు నేపథ్యానికి తగ్గట్టుగా చేతిలో కాయిన్ పట్టుకుని వేసిన స్టెప్పులు సూపర్ గా ఉన్నాయి. ఈ పాటకు అనంత శ్రీరామ్ సాహిత్యాన్ని అందించగా తమన్ ట్యూన్ కంపోజ్ చేశారు. సర్కారు వారి పాట నుంచి వచ్చిన ఫస్ట్ లుక్, టీజర్, పోస్టర్స్ అదరగొట్టేశాయి. కళావతి పాట చార్ట్ బాస్టర్ గా నిలుస్తూ 94 మిలియన్లకు పైగా వ్యూస్ తో షేక్ చేస్తోంది. మరి ఈ పెన్నీ పాట ఎన్ని రికార్డ్స్ ని బ్రేక్ చేస్తుందో చూడాలి.